మల్లవల్లి సైట్ అండి ఇది. ఈ రోడ్డు వెళ్తే నూజివీడు నేషనల్ హైవేలో కలిసి నే- మన మల్లవల్లి ఇండస్ట్రీకి త్రీ కేఎంలో వెళ్తాం సార్. ఎట్లా వెళ్తే నూజు ఇది మన హ- హనుమాన్ జంక్షన్ రోడ్ నుంచి మల్లవల్లికి ఒక సెవెన్ కేఎం వస్తుంది సార్. ఆ రోడ్డుకి ఈ రోడ్డుకి కనెక్టివిటీ రోడ్ సార్ ఇది. మొత్తం ఇది సిక్స్టీ ఎకర్స్ సార్ ఇది కంప్లీట్. చుట్టూరు ఊరు రామన్నగూడెం దగ్గరలో ఉంటుంది. నూజివీడికి ఇటు హనుమాన్ జంక్షన్కి సెంటర్ పాయింట్లో ఉంటుంది. చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు, గ్రీనరీ కానీ చాలా చాలా బాగుంటుంది సార్. సైట్ వచ్చి మల్లవల్లి ఇండస్ట్రీకి చాలా దగ్గర sir. Ten lakhs employment zone అండి. ఇట్లా వట్టిగుడిపాడు నుంచి త్రీ కేఎం, ఇట్లా హనుమాన్ జంక్షన్ మీదుగా వెళ్తే ఓ సెవెన్ కేఎం వస్తుంది సార్. రెండింటికి అనుకూలంగా దగ్గరలో ఉంటుంది సార్. ఇది మన మల్లవల్లి సైట్ సార్. చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు, C R D approval sir. Sixty forty feet రోడ్లు. ఇటు నూజివీడికి, ఇటు హనుమాన్ జంక్షన్కి, ఇటు మల్లవల్లికి, అన్నిటికీ ఇండస్ట్రీ జోన్కి అతి దగ్గరలో ఉంది సార్ మనకి.